దేశ రాజధాని ఢిల్లీలో వాయు కాలుష్యం తీవ్ర స్థాయిలోనే కొనసాగుతోంది. వరుసగా మూడవ రోజు బుధవారం కూడా గాలి నాణ్యత సూచి నాలుగు వందల పైన తీవ్ర కేటగిరీలోనే నమోదైంది. నగరాన్ని దట్టమైన పొగమంచు కమ్మేయడంతో చాలా ప్రాంతాల్లో దృశ్యమానత గణనీయంగా పడిపోయింది. దీంతో ప్రజలు స్వచ్ఛమైన గాలి కోసం అల్లాడిపోతున్నారు. కేంద్ర కాలుష్య నియంత్రణ మండలి విడుదల చేసిన డేటా ప్రకారం బుధవారం ఉదయం గీత కాలనీ, లక్ష్మీనగర్ రోడ్ ప్రాంతంలో గాలి నాణ్యత సూచి నాలుగు వందల పదమూడుగా నమోదైంది. ఇండియా గేట్, కర్తవ్యపథ్ పరిసరాలను సైతం విషపూరిత పొగమంచు కప్పేగా అక్కడ ఏక్యూఐ నాలుగు వందల ఎనిమిదిగా ఉంది. నగరంలోని ఇతర ప్రాంతాలైన ఆనంద్ విహార్లో నాలుగు వందల ముప్పై ఎనిమిది, అశోక్ విహార్లో నాలుగు వందల ముప్పై తొమ్మిది, చాందినీ చౌక్లో నాలుగు వందల నలభై తొమ్మిది, ద్వారకా సెక్టర్ ఎయిట్లో నాలుగు వందల ఇరవై రెండు, ఐటీఓలో నాలుగు వందల ముప్పై మూడు, జహంగీర్పురిలో నాలుగు వందల నలభై ఆరు, ఆర్కేపురంలో నాలుగు వందల ముప్పై రెండు, రోహిణిలో నాలుగు వందల నలభై రెండుగా గాలి నాణ్యత నమోదైంది. ఇంతటి కాలుష్యానికి ఎక్కువసేపు గురైతే తీవ్రమైన శ్వాసకోశ, గుండె సంబంధిత సమస్యలు వస్తాయని నిపుణులు హెచ్చరిస్తున్నారు. గాలి నాణ్యత క్షీణిస్తున్న నేపథ్యంలో ఢిల్లీ ప్రభుత్వం కీలక చర్యలు చేపట్టింది. Graded response action plan stage three చర్యలను అమలు చేయడంలో భాగంగా ఐదో తరగతి వరకు విద్యార్థులకు బుధవారం నుంచి హైబ్రిడ్ విధానంలో తరగతులు నిర్వహించాలని నిర్ణయించింది.